ఈ ముదల్ నియోజకవర్గంలో నిజమైనటువంటి రాజకీయ నాయకుడు, దయా, జాలి, కరుణ కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మోహన్ రావు పటేల్ మాత్రమే. ఎందుకంటే ఇటీవలే మన కుబీర్ మండలంలో ఉన్నటువంటి అంతర్ని గ్రామంలో స్కూల్ బిల్డింగ్ కూలిపోయి అక్కడ పిల్లలకు తీవ్రమైనటువంటి గాయాలు జరిగిన తర్వాత ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన అధికారులు కానీ, ఎంఈఓ కానీ, DO కానీ, కలెక్టర్ కానీ ఇప్పటి వరకు పట్టించుకోకపోవడము సిగ్గుచెట్టు. కానీ మోహన్ రావు పటేల్ గారు మాత్రము వెంబడే ఆ విషయాన్ని తెలుసుకొని ఈ పిల్లడి దగ్గర వెళ్ళి అక్కడ పరామర్శించి వెంబడే వాళ్ళ తల్లిదండ్రులకు భరోసా కల్పించి, అదేవిధంగా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఖచ్చితంగా మేము అందిస్తాము. పిల్లడు కోలుకునే వరకు మేము మీపైన అన్ని విధాలుగా ఈ దృష్టి పెట్టి అతనికి ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే చెప్ తీసుకో చేస్తాము అని చెప్పి అక్కడ పిల్లోడికి తాత్కాలికంగా ఏదైనా ఖర్చుల నిమిత్తం ఉంచండి అని అక్కడ ఈ విధంగా ఆర్థిక సాయం చేసి ఆదుకుని వచ్చినటువంటి నాయకుడు ఈ ముదల్ నియోజకవర్గంలో కేవలము మన మోహన్ రావు పటేల్ గారు మాత్రమే. ఇది కదా మోహన్ రావు పటేల్ అంటే. ఎందుకంటే ఈ పేదలకు ఇప్పుడు తాత్కాలికంగా ఏం అవసరం ఉందో తెలుసుకొని వాళ్ళకు తన వంతుగా ఆర్థిక సాయం చేసి వాళ్ళకు అండగా నిలుచున్నటువంటి నాయకుడిగా ఈ ముదల్ నియోజకవర్గంలో ఉండిపోతున్నాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి చాలామంది సోషల్ మీడియా ద్వారా మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు.
బడిబాట కార్యక్రమంలో భాగంగా అక్కడున్న ఉపాధ్యాయ బృందం పిల్లలకు స్కూల్కు పిలిపించి అక్కడ వాళ్ళకు పాఠ్యపుస్తకాలు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. పక్కనే పాత స్కూల్ భవనం ఉండడం, అక్కడ పిల్లలు ఆడుకోవడం, అకస్మాత్తుగా ఆ భవనం కూలడం కూలడంతో అక్కడ సాయి కుమార్ అనే అబ్బాయికి తీవ్రంగా గాయాలవ్వడం, ఈ అనుకోని సంఘటన జరగడం దురదృష్టకరం. మరి ఏమీ అభంశుభం తెలియని చిన్నారి కింద ఇంత కష్టాలు వచ్చినాయంటే ప్రభుత్వం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, వైద్య అధికారులు కానీ మెరుగైన చికిత్స అందించి బాలుణ్ణి కాపాడాలని, అదేవిధంగా ఏ బడిబాట కార్యక్రమం మీరు ఆర్భాటంగా పెట్టుకున్నారో, ఎప్పుడైతే పిల్లల్ని మీరు పిలుచుకున్నారో పిల్లల్ని ఇంటికి పంపిన తర్వాతనే ఉపాధ్యాయులు వెళ్ళాల్సిన పని ఉంటుంది. ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. మరి ఈ ఘటనపై ఉన్నతాధికారులు ఎవరైతే దీంట్లో తప్పు చేసిన వారు ఉంటారో వాళ్ళకి తప్పకుండా పనిష్మెంట్ ఇవ్వాలని మోహన్ రావు ప్రజా ట్రస్ట్ తరఫున కోరడం జరుగుతుంది.